హలో నమస్తే, నేను Journalist YNR. గడిచిన ఎన్నికల్లో జనసేన, టీడీపీ భారతీయ జనతా పార్టీ కంటే ముందే కలిసిపోయాయి. ఆ రెండు పార్టీలు కలిసి ఎన్నికల్లో పోటీ చేయాలని నిర్ణయించాయి. ఆ తర్వాత ఎన్నికలకు ముందు కొద్ది రోజుల ముందు అనూహ్యంగా భారతీయ జనతా పార్టీ కూడా వచ్చి కలిసి వాళ్ళతో పనిచేసింది, కలిసి పోటీ చేశారు. అయితే Super Six అనేది గడిచిన ఎన్నికల్లో కూటమి విజయంలో కీలక పాత్ర పోషించింది లాంటి చర్చ ఉంది. ఈ Super Six అనేది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎన్నికల మేనిఫెస్టోగా కనపడింది. కూటమిగా ఇచ్చిన మేనిఫెస్టో మాకు సంబంధం లేదు అంటూ సిద్ధార్థనాథ్ సింగ్ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జ్ పక్కకి తోసేశారు. కాబట్టి ఆ మేనిఫెస్టో టీడీపీ జనసేన మేనిఫెస్టోగా చూడాలి. సో Super Six మాత్రమే కాదు, మాకు సంబంధించిన షణ్ముఖ వ్యూహం, షణ్ముఖ ఇంకేదో అని జనసేన పార్టీ చెప్పింది. అది గుర్తులేదు గుర్తులేదు కూడా అదేంటో. సో అది ఇది కలిపి మేము ప్రజల దగ్గరికి వెళ్తున్నామని చెప్పారు. దానిలో భాగంగా నిరుద్యోగులకు పది లక్షల రూపాయలు రుణాలు ఇస్తామని, నిరుద్యోగ భృతి ఇస్తామని, ఇంకేదో ఇంకేదో జనసేన పార్టీ కూడా చెప్పింది. తెలుగుదేశం పార్టీ Super Six మేము కలిసి దీన్ని అమలు చేయబోతున్నామని చెప్పింది. Super Six అమలుకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారికి చంద్ర Pawan Kalyan ఎండార్స్ చేస్తూ వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు గ్యారంటీ అని చెప్తే Pawan Kalyan గారు నేనుండి అమలు చేయిస్తాను తరహాలో మాట్లాడుతూ వచ్చారు. ఏడాది గడిచింది, Super Six అమలు చేశారంటే తెలుగుదేశం పార్టీ కూడా అమలు చేశామని చెప్పే పరిస్థితులు లేదు ఇప్పుడు. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి సర్కారు ఏడాది పాలన పైన, Super Six అమలు చేయకపోవడం పైన ప్రజల దగ్గరికి వెళ్ళాలని వెళ్ళాలని నిర్ణయం తీసుకుంది. ప్రజల దగ్గరికి వెళ్తోంది. ఏడాది కాలంలో, గతంలో వైసీపీ హయాంలో ఏడాది కాలంలో ఎంత మీకు బెనిఫిట్ జరిగింది మీ కుటుంబానికి, ఈ సర్కారు వచ్చిన తర్వాత ఎంత బెనిఫిట్ జరగాల్సి ఉంది, ఎంత బెనిఫిట్ జరిగింది అనే దానికి సంబంధించిన లెక్కలతో కూడిన వివరాలతో ప్రతి ఇంటికి వైసీపీ వెళ్ళాలని నిర్ణయం తీసుకుంది, వెళ్తోంది. సో ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక మార్పు కనిపిస్తుంది. ఒక చేంజ్ చాలా క్లియర్గా మనం నోటీస్ చేయొచ్చు. ఏంటి ఆ చేంజ్ అంటే, గతంలో కూటమి సర్కారు ఫెయిల్యూర్కు సంబంధించి, Super Six అమలుకు సంబంధించి పదే పదే Pawan Kalyan ని ప్రశ్నిస్తూ వచ్చింది వైసీపీ. అమ్మఒడి ఇవ్వట్లేదు Pawan Kalyan, ఎక్కడ నిద్రపోతున్నావు ఎందుకు అడగు అని అడిగింది. రైతు భరోసా ఇవ్వట్లేదు Pawan Kalyan, నువ్వు ఎందుకు అడగవు, నువ్వు ఎక్కడ నిద్రపోతున్నావు అంటూ అడుగుతూ వచ్చింది. సో వాలంటీర్ల అంశానికి సంబంధించి మీరు హామీ ఇచ్చారు, అమలు చేయట్లేదు, ఎక్కడ పోయావని అడుగుతూ వచ్చింది. ఇలా అనేక కార్యక్రమాలకు సంబంధించి హామీ ఇచ్చినవి అమలు చేయకుండా ఉంటే Pawan Kalyan నువ్వు ఎక్కడ పోయావు, ఎందుకు పట్టించుకోవట్లేదు అంటూ వైసీపీ అటాక్ చేస్తూ రావడం చూసాం. బట్ వన్ ఇయర్ అయిన సందర్భంగా సర్కారు పైన అటాక్ చేస్తున్న క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం తెలుగుదేశం పార్టీని అటాక్ చేస్తున్నట్టు కనపడుతోంది. కేవలం తెలుగుదేశం పార్టీ సెంట్రిక్గా వైసీపీ విమర్శలు కనపడుతున్నాయి. Pawan Kalyan ని విమర్శించడం వల్ల పెద్దగా రాజకీయ ప్రయోజనం ఉండదు, Pawan Kalyan ని విమర్శించడం వల్ల తెలుగుదేశం పార్టీకి లాభం జరుగుతుంది తప్ప మనకి కాదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావించినట్లు అర్థమవుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలా తన వ్యూహాన్ని, స్ట్రాటజీని మార్చుకోవడం వెనక రీజన్ ఏంటో భవిష్యత్తులో తెలుస్తుంది. ఈవెన్ ఈవెన్ జనసేన భారతీయ జనతా పార్టీలు కూడా జనసేన భారతీయ జనతా పార్టీలు కూడా కూటమి ఏడాది పాలనలో సాధించిన విజయాలను ప్రజల దగ్గరికి తీసుకెళ్ళడానికి సంబంధించి సుపరిపాలనకు ఏడాది అంటూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న కార్యక్రమంలో పెద్దగా ఎక్కడా కనప పార్టిసిపేట్ చేసినట్టు కనపడలా. పెద్దగా అంటే అసలు ఆ మాటకు వస్తే ఎక్కడ వాళ్ళు పార్టిసిపేట్ చేసినట్టే కనపడలా.
కూటమి విజయాలు మాకు సంబంధం లేదు అని దూరం నెట్టే ప్రయత్నం అటు బీజేపీ, జనసేన చేస్తున్నట్లు కనపడుతోంది. కూటమి ఫెయిల్యూర్స్ కూడా మాకు సంబంధం లేదు అని వాళ్ళు నెడుతున్నట్టుగానే అర్థమవుతోంది. సో వాళ్ళిద్దరికీ సంబంధం లేదంటున్నారు. మనం ఇప్పుడు వాళ్ళని ఎందుకు తిట్టడం, చంద్రబాబును ఒక్కనే టార్గెట్ చేద్దామని వైసీపీ అనుకున్నట్లు కనపడుతోంది. ఈ నేపథ్యంలోనే టార్గెట్ చంద్రబాబుగా, టార్గెట్ టీడీపీగా, ఫెయిల్యూర్స్ అన్నీ అన్నిటికీ టీడీపీయే కారణం అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక అటాక్ మోడ్లోకి వెళ్తోంది. సో మొత్తం Super Six అమలు చేయకపోవడం వెనక చంద్రబాబు ఫెయిల్యూర్ మాత్రమే ఉంది. చంద్రబాబు మిమ్మల్ని మోసం చేశాడు, చంద్రబాబు మీకు ఇవన్నీ ఇస్తా అని ఇవ్వలేదు, చంద్రబాబు మీకు ఇది చేస్తా అని చేయలేదు, ఇదిగో ఆయన చెప్పింది ఇది, ఇదిగో ఆయన చేసింది ఇది, మేం గతంలో చేసింది ఇది అంటూ ఒక కంపారిజన్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తోంది. So Y S R Congress party strategy మార్చుకోవడం వెనక రీజన్ ఏంటి? భారతీయ జనతా పార్టీ కూడా ఇటీవల ప్రభుత్వంతో అంటీ ముట్టనట్లుండడం, అంటీ ముట్టినట్లు ఉండడం కంటే కూడా ఇంకొంచెం ఎక్స్ట్రీమ్కి వెళ్ళి మాట్లాడాల్సి వస్తే రెండు రోజుల క్రితం విష్ణుకుమార్ రాజు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు చూస్తే వాళ్ళు వాళ్ళ ఆలోచన ధోరణి, భారతీయ జనతా పార్టీ ఆలోచన ధోరణి ఏ రకంగా ఉంది అనేది అర్థమవుతుంది. మేము ప్రభుత్వంలో ఐదు శాతం వాళ్ళం కాదు, ఐదు శాతం వాళ్ళగా మమ్మల్ని ఎలా చూస్తారు, మేము లేకపోతే అసలు మీ గవర్నమెంట్ వచ్చేదా, ఈ తరహా వ్యాఖ్యలు భారతీయ జనతా పార్టీ నాయకత్వం వైపు నుంచి వస్తున్నాయి. రాష్ట్రంలో ఓపెన్గా ఓపెన్గా మాట్లాడుతున్నారంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటో కూడా అర్థమవుతుంది. ప్రభుత్వంలో మాకు షేర్ ప్రాపర్గా రావట్లేదు కాబట్టి ప్రభుత్వానికి సంబంధించిన ఫెయిల్యూర్స్కి మాకు సంబంధం లేదు లాంటి ఒక ఇంప్రెషన్ ఇచ్చినట్టు కనపడుతుంది. పదే పదే అప్పుడో ఇప్పుడో బయటకు వచ్చిన Pawan Kalyan మాట్లాడుతున్నారు, మేము పదేళ్ళు పదిహేను ఏళ్ళు కలిసి ఉండాలని మాట్లాడుకున్నామని ఆ డయాస్ పైన మాట్లాడుతున్నారు. కానీ కింద క్షేత్రస్థాయిలో మాత్రం జనసేన, బీజేపీ, టీడీపీ కలిసి పనిచేస్తున్న వాతావరణం కనపడట్లేదు. ఈ నేపథ్యంలోనే వైసీపీ టీడీపీని మాత్రమే టార్గెట్ చేస్తోంది. టీడీపీని మాత్రమే టార్గెట్ చేయడం ద్వారా మిగతా రాజకీయ పార్టీల పట్ల, మిగతా రాజకీయ పార్టీలకు సంబంధించిన సింపథైజర్స్ని మనం ఎందుకు దూరం చేసుకోవడం, మిగతా రాజకీయ పార్టీలు, ఆ రెండు రాజకీయ పార్టీలకు సంబంధించిన సింపథైజర్స్ టీడీపీ ఫెయిల్ అయిందని వాళ్ళు భావిస్తున్నారు, మనం అదే భావిస్తున్నాం. మనం ఇప్పుడు ఆ మూడు పార్టీలని కలిపి తిట్టడం ద్వారా వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా కలిసి ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా ఆ రెండు పార్టీలు భావిస్తున్నట్లుగా మనం కూడా టీడీపీని మాత్రమే టార్గెట్ చేస్తే ఆ రెండు పార్టీలకు సంబంధించిన సింపథైజర్స్ ఓట్లు కూడా మనం గెయిన్ చేయొచ్చు అనేది బహుశా వైసీపీ స్ట్రాటజీ ఏమో తెలియదు. కానీ వైసీపీ తీసుకున్న ఈ కొత్త నిర్ణయం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆసక్తి కలిగిస్తోంది. సో దీనిపైన తెలుగుదేశం పార్టీ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు ఇప్పటివరకు ప్రజల దగ్గరికి ప్రతి ఇంటికి వెళ్ళాలని తీసుకున్న నిర్ణయంలో కూడా ఇంతకుముందు నేను చెప్తున్నట్టుగా జనసేన యాక్టివ్ పార్టిసిపేషన్ లేదు. యాక్టివ్ పార్టిసిపేషన్ కంటే అసలు జనసేన పార్టిసిపేషనే కనపడట్లేదు.